PAN card పాన్ కార్డు ఉన్నవారు జాగ్రత్త. పదివేల జరిమానాను నివారించడానికి చివరి అవకాశం. పూర్తి వివరాలను ఇక్కడ చూడండి. ప్రభుత్వ పథకాల ప్రయోజనాలను పొందడంతో పాటు ఈ రోజు దాదాపు అన్ని ఆర్థిక లావాదేవీలకు శాశ్వత ఖాతా సంఖ్య అంటే పాన్ కార్డ్ అనివార్యం. ఇది భారతదేశంలో ఆదాయపు పన్ను శాఖ జారీ చేసిన ఐడి కార్డ్ మరియు ఇది ఆదాయపు పన్ను శాఖకు ముఖ్యమైన పత్రం. జీతభత్యాల ఉద్యోగులకు ఇది తప్పనిసరి అయినప్పటికీ సాధారణ ప్రజలకు కూడా అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఆదాయపు పన్ను చెల్లింపులో ఇది ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది కాబట్టి పన్ను ఎగవేతకు ప్రయత్నించేవారు చాలామంది ఉన్నారు. ఈ దొంగలతో సహా పాన్ కార్డ్ హోల్డర్లకు ఆదాయపు పన్ను శాఖ మరోసారి చాలా ముఖ్యమైన హెచ్చరిక జారీ చేసింది. పాన్ కార్డు ఉన్నవారు గోల్మాల్ చేస్తే పదివేల రూపాయల జరిమానా విధిస్తున్నారు. ఒకే ఒక్క పాన్ కార్డును కలిగి ఉండి సరైన మార్గంలో నడుస్తున్నవారు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అయితే పన్ను ఎగవేసేందుకు చాలామంది ఒకటి కంటే ఎక్కువ పాన్ కార్డులు కలిగి ఉన్నారని ఇప్పటికే కేంద్రం దృష్టికి వచ్చింది. దీన్ని నివారించడానికి పాన్ కార్డ్ రెండు పాయింట్ సున్నా కూడా అమలు చేయబడింది. దీన్ని అందరూ కంపల్సరీగా చేయాల్సిన అవసరం లేదు. అయితే చోరీల బాటపట్టి మరీ పాన్ కార్డులు తయారు చేస్తున్న వారిలో చాలామంది జాబితా ఇప్పటికే కేంద్రం వద్ద ఉందని, జాగ్రత్త పడకపోతే రూ పదివేలు జరిమానాతో పాటు చట్టప్రకారం శిక్ష అనుభవించాల్సి ఉంటుందన్నారు. జాగ్రత్త. ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ రెండు ఏడు రెండు బి ప్రకారం ప్రభుత్వాన్ని మోసం చేసే ఉద్దేశంతో లేదా పన్ను ఎగవేసే ఉద్దేశంతో బహుళ పాన్ కార్డులను కలిగి ఉన్నవారిని శిక్షించే అధికారం ఉంది. అదేవిధంగా పాన్ కార్డులు మరియు ఆధార్ కార్డులను లింక్ చేయడం కూడా తప్పనిసరి. గత సంవత్సరం కేంద్ర ప్రభుత్వం వాటిని లింక్ చేయడానికి అనేక గడువులు ఇచ్చింది. అయితే వారు తెలిసి లేదా తెలియక చేసిన తప్పు కారణంగా కొంతమందికి జీతం నిలిపివేస్తే పెన్షనర్లకు వారి పెన్షన్ రాలేదు. వారికి వచ్చే పింఛన్లో భారీగా కోతపడింది. వెంటనే మేల్కొని ఆధార్ అనుసంధానం చేయడంతో నిలుపుదల చేసిన సొమ్మును వారికి అందజేశారు. అయితే అందుకు రూ ఒక వెయ్యి జరిమానా కూడా కట్టాల్సి వచ్చింది. అయితే ఇప్పుడు కూడా ఆధార్, పాన్ లింక్ చేయకుంటే రూ ఒక వెయ్యి జరిమానా చెల్లించి ఆన్లైన్లో లింక్ చేసుకోవచ్చు.
లేని పక్షంలో అనేక పథకాలకు దూరమయ్యే అవకాశం ఉందని ఆదాయపు పన్ను శాఖ హెచ్చరించింది. ఎనభై ఏళ్లు పైబడిన వారు, సూపర్ సీనియర్ సిటిజన్స్ ఈ రెండింటినీ లింక్ చేయకపోయినా దీన్ని చేయవచ్చు. పాస్పోర్ట్ కోసం దరఖాస్తు చేసుకోవడం, సబ్సిడీలు పొందడం, బ్యాంకు ఖాతా తెరవడం వంటి ప్రభుత్వ సేవలను పొందేందుకు పాన్, ఆధార్ కార్డులను సమర్పించడం తప్పనిసరి. ఇలా పాన్, ఆధార్ కార్డులను అనుసంధానం చేయకపోతే ప్రభుత్వ సేవలు పొందడం కష్టం. పాన్ ఆధార్ లింక్ చేయనప్పుడు, కొత్త పాన్ కార్డు కోసం దరఖాస్తు చేసేటప్పుడు ఆధార్ కార్డ్ నంబర్ను పేర్కొనడం తప్పనిసరి. కాబట్టి పాతది పాడైపోయినా లేదా పోగొట్టుకున్నా కొత్త PAN card, new PAN card పొందడం కష్టం కావచ్చు. మీరు బ్యాంకు ఖాతాను తెరవలేరు. డెబిట్, క్రెడిట్ కార్డు పొందడం, మ్యూచువల్ ఫండ్లను కొనుగోలు చేయడం మరియు రూపాయలు కంటే ఎక్కువ నగదు డిపాజిట్లు పొందడం కూడా కష్టమవుతుంది. యాభై వేలు. కాబట్టి వెంటనే రెండింటినీ లింక్ చేయడంతో పాటు మీకు ఒకటి కంటే ఎక్కువ పాన్ కార్డు ఉంటే ఒక్కటి మాత్రమే ఉంచుకోండి మరియు జరిమానాలను నివారించండి. పదో తరగతి విద్యార్థులు.